ఏపీలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ గట్టిగా కనిపిస్తోంది. విశాఖ, శ్రీకాకుళం, నెల్లూరు, బాపట్ల జిల్లాల్లో ఇప్పటికే వర్షం మొదలైంది. కృష్ణా జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ఎఫెక్ట్ కనిపిస్తోంది. జిల్లా జాయింట్ కలెక్టర్ కూడా కృష్ణా జిల్లా వ్యాప్తంగా తుఫాన్ ఎఫెక్ట్ ఎలా ఉందో సమీక్షిస్తున్నారు. పది మండలాల్లో తుఫాను తీవ్రత ఎక్కువగా ఉంటుందని, రెండు రోజుల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జాయింట్ కలెక్టర్ సూచిస్తున్నారు. ఇప్పటికే రిలీఫ్ సెంటర్లను ఏర్పాటు చేశాం. కోడూరులో డెబ్బై ఆరు మందిని రిలీఫ్ సెంటర్కు తరలించాం. ఇక ప్రభుత్వ ఆదేశాలతో బాధితులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామంటున్నారు. కలెక్టరేట్ లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశామంటున్నారు జాయింట్ కలెక్టర్. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
తుఫాను తీవ్రత నేపథ్యంలో జిల్లా అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా కంట్రోల్ రూమ్ సెంటర్లను కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. కృష్ణా జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేసి అధికారులు ఇక్కడ తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు కూడా చేపడుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం మాట్లాడేందుకు జాయింట్ కలెక్టర్ నవీన్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఇప్పుడు అసలు తుఫాను అసలు పరిస్థితి ఎలా ఉంది? తీరం దాటే ఎప్పుడు దాటే అవకాశాలు కనపడుతుంది?
ప్రస్తుతానికి మనకు ఇప్పుడున్న సమాచారం ప్రకారం రేపు మార్నింగ్ ఫైవ్ థర్టీకి కాకినాడ వద్ద ల్యాండ్ఫాల్ అయ్యే సూచనలు ఉన్నట్లుగా మనకు వాతావరణ శాఖ తెలుపుతోంది. దీనికి సంబంధించి మనం జిల్లాలో కంట్రోల్ రూమ్ అనేది నిన్నటి నుంచే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు మొన్ననే ఒక preparatory meeting all line departments, police కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, health and health and education కానివ్వండి, పీఆర్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ, అందరి డిపార్ట్మెంట్స్ కూడా మనము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి అందరి డిపార్ట్మెంట్స్ నుంచి కంట్రోల్ రూమ్లో మనం నిన్న కూడా కంట్రోల్ రూమ్ అనేది వర్కింగ్లో ఉన్నది ఉన్నది. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నుంచి చిన్న చిన్నపాటి వర్షాలు, తేలికపాటి జల్లులతో కూడిన వర్షం అనేది స్టార్ట్ అయింది. సో ఇది ఇంకా పెద్దగా అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి మనకి ఫోర్కాస్ట్ కూడా ఉంది. ఈ నేపథ్యంలో దాదాపు one hundred and eighty relief centres అయితే మనము జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి స్టాఫ్ని వేయడం కానీ, లేకపోతే మెటీరియల్ అంటే మెడిసిన్స్ కానివ్వండి, అత్యవసరమైన మెడిసిన్స్ కానివ్వండి, లేకపోతే ఫుడ్కి సంబంధించి సరుకులు కానివ్వండి తెచ్చిపెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు I think కోడూరులో ఆల్రెడీ ఒక రిలీఫ్ సెంటర్లో దాదాపు డెబ్బై ఆరు మంది మనకు ఆల్రెడీ వచ్చి ఉన్నారు. మేము ప్రజలకు చెప్పేది ఏంటంటే ఈ టూ డేస్ ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా సేఫ్ ప్లేసెస్లోనే ఉండాలి. అట్ the same time మనకి రిలీఫ్ సెంటర్స్లో ఎవరైతే పూరిల్లులు ఉన్నాయో లేకపోతే షెడ్స్ ఉన్నాయో వారు అందరూ దయచేసి రిలీఫ్ సెంటర్స్కి మూవ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సార్, కృష్ణా జిల్లాలో ఈ యొక్క ప్రభావం ఏ ఏ మండలాల్లో ఉండేటువంటి అవకాశం ఉంది?
కృష్ణా జిల్లా మొత్తం పూర్తిగా వ్యాప్తంగా ఉంటుంది. బట్ మనకి దాదాపు ఐదు కోస్టల్ జిల్లాలు దాదాపు పది పన్నెండు పది నుంచి పన్నెండు వరకు కొంచెం హెవీలీ ఎఫెక్టెడ్ మండల్స్ ఉన్నాయి.
ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ సంబంధించినటువంటి బృందాలను కూడా పిలిపించారు. ఎక్కడ డిపార్చర్ అయ్యారు?
ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మనకు ఆల్రెడీ ఉన్నాయండి జిల్లాలో. దానికి సంబంధించి మనకు జిల్లాలో టీమ్స్ అయితే ఉన్నాయి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కూడా మనం తెప్పించుకుంటామని చెప్పేసి మనం ఆల్రెడీ ఇండెంట్ అయితే పెట్టడం జరిగిందండి.
ఎక్కడైనా కమ్యూనికేషన్ లోపం వస్తే ప్రజలు ఎవరిని సంప్రదించాలి? ప్రజలకు మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి?
ఆల్రెడీ జిల్లా కంట్రోల్ రూము అలాగే డివిజన్ కంట్రోల్ రూమ్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైనా ఏదైనా ఇష్యూ ఉన్నా ఆ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. కమ్యూనికేషన్ ఏర్పాటు కమ్యూనికేషన్ ఎక్కడ కట్ అవ్వకుండా ఆల్రెడీ మేము ఎలక్ట్రిసిటీ టీమ్స్ అందరినీ కూడా పెట్టుకున్నాము. So electricity teams, P R teams, మా రెవెన్యూ అధికారులు అందరూ కూడా అప్రమత్తమై ఉన్నారు. సో ప్రజలు ఎటువంటి ఇబ్బంది చెల్ల చెందాల్సిన పని లేదు.
ఇప్పుడు బీచ్ దగ్గర ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
బీచ్ ఆల్రెడీ ఒక టూ డేస్ నుంచి క్లోజ్ చేయడం జరిగిందండి. సో ఎవరు కూడా వెళ్లకుండా ఆల్రెడీ బీచ్ గార్డ్ కానీ లేకపోతే పోలీస్ గార్డ్ కానీ రెవెన్యూ వారికి కానీ అప్రమత్తం చేసామండి.
Thank you thank you very much sir. ఇది జిల్లా అధికారులు అయితే తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పని చెప్తూ ఉన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే కనపడుతుంది. కెమెరామ్యాన్ నరసింహతో శివకుమార్, కృష్ణా జిల్లా కలెక్టరేట్ నుంచి.